ఈరోజు గుత్తి కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ లిమిటెడ్ వారి 4వ శాఖ ప్రారంభోత్సవ సందర్భంగా కమిటీ వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, 1923లో ప్రారంభమైనటువంటి మొట్టమొదటి మన అనంతపురం జిల్లాలో కదా రాయలసీమలోనే మొదటి బ్యాంకింగ్ వ్యవస్థగా రూపొందించేసి ప్రారంభించినటువంటి ఈ బ్యాంకు సేవలు దాదాపు 100 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈరోజు 101వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా ప్రత్యేకించి మా అభినందనలు. విజయావకాశాలు అంటే ఇంత పెద్ద ఎత్తున విజయాలు జరుపుకునేటువంటి ఒక అవకాశం ఇచ్చినటువంటి బ్యాంకింగ్ వ్యవస్థకు సంబంధించినటువంటి కమిటీ వారందరూ కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ శాఖ ద్వారా ఈరోజు 4 బ్రాంచ్లు అయినాయి. ఇంకా భవిష్యత్తులో రాయలసీమ మొత్తం విస్తరింపజేసి అన్ని చోట్ల కూడా గుత్తి టౌన్ కోఆపరేటివ్ బ్యాంక్ని ఏర్పాటు చేసేటువంటి ఒక ప్రయత్నాలు జరుగుతున్నాయి. చాలా ఇది సంతోషదాయకమైన విషయం. ఎందుకంటే ఒక చిన్న సంస్థగా ప్రారంభమైనటువంటి బ్యాంకింగ్ వ్యవస్థ అప్పట్లో అంటే బ్యాంకింగ్ వ్యవస్థ లేని సమయంలో ఒక బ్యాంకుగా రూపొందం చేసుకొని ఆ రోజు నుంచి కొనసాగించే రోజు వేలాది మంది, లక్షలాది మందికి డిపాజిటర్లు కావచ్చు, అదేవిధంగా లోన్లు కావచ్చు ఇచ్చి ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఉపయోగపడేటువంటి బ్యాంకుగా ఈ బ్యాంకు ఖచ్చితంగా చరిత్రలో నిలిచిపోతుంది. ఈ బ్యాంక్ ఈరోజు 4వ బ్రాంచ్తో పాటు ఇంకా చాలా బ్రాంచులు ఇంకా ఓపెన్ చేసి ఇంకా ఎక్కువ మంది ప్రజలకు సేవలు అందించాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ వారందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు.
మా గుత్తి కోఆపరేటివ్ బ్యాంకు ఈరోజు తన 4వ శాఖను అనంతపూర్ నగరంలో ఈరోజు ప్రారంభించబడింది. శ్రీ మాన ఆంజనేయులు గారి ఆధ్వర్యంలో మన ఎంపీ గారైన అంబికా లక్ష్మీనారాయణ గారి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభించడం జరిగింది. దీని సేవల్ని అనంతపురం పట్టణంలోని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. మా గుత్తి కోఆపరేటివ్ బ్యాంకు 102 సంవత్సరాలు నుండి పనిచేస్తూ ఉంది. పేద మధ్యతరగతి వాళ్లకు వాళ్ళ ఆర్థిక అభివృద్ధికి ఎంతో దోహదపడుతూ ఉంది. మా గుత్తి టౌన్ బ్యాంక్ అంటే గుత్తి ప్రాంతం, గుత్తి పరిసర ప్రాంతాల్లో మంచి పేరుంది. ఆ పేరుని ఇక్కడే కూడా మేము కొనసాగించాలని, ప్రజలకు మంచి సేవలు అందిస్తామని, లాకర్ సదుపాయం అయితేనేమి, ఆర్టీజీఎస్, ఎన్ఈఎఫ్టి, తర్వాత ఆర్డీలు ఇవన్నీ సద్వినియోగం చేసుకోవాలని ఇక్కడ ప్రజలందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బ్యాంక్ వారి 4వ బ్రాంచ్ ప్రారంభోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలు మన పార్లమెంట్ సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ గారు మరియు పెద్దలు మానవ ఆంజనేయులు గారు, చలసాని రాఘవేంద్రరావు గారు మరియు అనేక మంది ఈ బ్రాంచ్ ప్రారంభం సందర్భంగా గుత్తి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ చైర్మన్ జిల్లాన్ బాషా గారికి వారి కార్యవర్గాన్ని అభినందిస్తూ భవిష్యత్తులో మరిన్ని బ్రాంచులు ఏర్పాటు చేయాలని, ప్రజలకు సేవలందించడంలో ముందుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అనంతపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ తరపున, మా పాలక వర్గం తరపున ఈ Gooty cooperative urban bank town bank పాలక వర్గానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈ రోజున మా మిత్రులు తోటి bank chairman, Gooty cooperative town bank chairman మా జిలానీ గారు వారి యొక్క సంస్థని అనంతపురంలో 4వ బ్రాంచ్గా ఏర్పాటు చేయటం, వారందరికీ కూడా వాళ్ళ పాలకవర్గానికి, వాళ్ళ ఖాతాదారులకి, మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇప్పుడే మా పెద్దలు చెప్పారు, ఆ ఫెడరేషన్ నాఫ్కాబ్ డైరెక్టర్ రాఘవేంద్ర గారు చెప్పారు, ఏ ప్రభుత్వ సంస్థ కూడా ఈ యొక్క టౌన్ బ్యాంకులు కానివ్వండి, అర్బన్ బ్యాంకులు కానివ్వండి, ఒక్క రూపాయి సహాయ సహకారాలు అందించవు. కేవలం ప్రజలు దాచిపెట్టుకున్నటువంటి డబ్బుతోనే అదే ప్రజలకు లోన్లు ఇచ్చి వారి ఆర్థిక అభివృద్ధికి తోడ్పడేటట్టువే అర్బన్ బ్యాంకులు. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించాల్సింది, నేషనల్ బ్యాంక్స్కి వెళ్తే చిన్న చిన్న లోన్లు 5 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలకి చిన్న చిన్న లోన్ల కోసం వెళ్తే వారు చాలా చులకన భావంతో చూస్తూ డాక్యుమెంట్స్ సరిగా లేవని ఆ వంక ఈ వంక చెప్పి వారిని లోన్లు ఇవ్వకుండా ఇబ్బంది పెడతా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అటువంటి వారికి పక్కాగా లీగల్ ఎవిడెన్స్ కానివ్వండి, వాల్యుయేషన్ ఎవిడెన్స్ కానివ్వండి, అన్నీ చూసుకున్న తర్వాతే పూర్తిగా రిజర్వ్ బ్యాంక్ వారి నామ్స్ ప్రకారం నడిచేటువంటి ఈ బ్యాంకులు మధ్యతరగతి, పేద తరగతి వారికి, చిన్న వ్యాపారస్తులకి ఆర్థికంగా తోడ్పాటు అందించడం కోసం ఈ బ్యాంకులు ముందుంటాయని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ యొక్క అనంతపురంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎవరైతే ఉన్నారో చిన్న చిన్న వ్యాపారస్తులు వారందరూ కూడా ఈ బ్యాంకు ద్వారా ఆర్థిక అభివృద్ధి పొందాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి వారి పాలకవర్గానికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ
పాలకవర్గానికి, సభ్యులకి, వారి సిబ్బందికి నాలుగో బ్రాంచ్ని ప్రారంభించుకున్నందుకు శుభాకాంక్షలు. ఈరోజు కోఆపరేటివ్లకు సంబంధించి ఇవి నిజానికి వ్యాపార సంస్థలు కాదు, ఇవి ప్రజల యొక్క స్వచ్ఛంద సంస్థలు. కోఆపరేషన్ అనేది ఒక్కరి కోసం అందరూ, అందరి కోసం ప్రతి ఒక్కరూ అనేటువంటి సహకార సూత్రాల ప్రాతిపదిక మీద ఈ సహకార సంస్థలు పనిచేయాలి. దీనికి వేరే యజమానులు ఎవరూ లేరు. ప్రభుత్వాల యొక్క పాత్ర చాలా నామమాత్రం. వారు చెప్పినట్టు 102 సంవత్సరాలుగా ఈ సంస్థ పనిచేస్తాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 45 కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకులు ఈరోజు పనిచేస్తూ ఉంటే వాటిల్లో 22 కోఆపరేటివ్ బ్యాంకులు 100 సంవత్సరాలకు పైగా పనిచేస్తున్నటువంటి బ్యాంకులే.
ఈ పాత అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి 4 కోఆపరేటివ్ బ్యాంకులు, అది ధర్మవరం కావచ్చు, అనంతపూర్ కావచ్చు, గుత్తి కావచ్చు, తాడిపత్రి కావచ్చు, ఈ 4 బ్యాంకులు కూడా 100 సంవత్సరాలకు పైనుంచే ఇక్కడ కార్యకలాపాలు నిర్వహించడం అనేటువంటిది మనం చూస్తాం. అందుకని సహకారం అనేది ఒక జీవన విధానం. ఆ జీవన విధానంలో భాగంగా ఒకరికొకరు తోడ్పాటు చేసుకోవటానికి ప్రజలు ఏర్పాటు చేసుకున్నటువంటి సంస్థలు సహకార సంస్థలు. వీటి యొక్క అవసరం ఏనాడు ఉన్నటువంటి సమాజంలో మరింత పెరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రజల మధ్యన